హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీలో అందరికీ గుత్తి వంకాయ కర్రీ చేయడం తెలుసు కదా. నేను ఈరోజు వెరైటీగా గుత్తి tamota curry ఎలా చేయాలో చూపిస్తాను రండి. వేడి వేడి అన్నంలో ఆ మసాలాతో పాటు ఆ టమోటాకాయ నంజుకొని తింటుంటే మీరే అంటారు, ఆహా ఏమి రుచి, తిన్నామై మరచి అని. అదే ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమని మీ వెనక పడతారు. మరి రండి చూసేద్దాం ఎలా చేయాలో. ఇందుకోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం మనము ఎండుమిర్చి ఎండుమిర్చి బాండిలో వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ధనియాలు వేసుకోవాలండి. ఈ ధనియాలు అనేవి దూర దూరగా వేయించుకోవాలి, అసలు మాడిపోకూడదు. మాడిపోతే ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి వేసుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద టమోటో, ఒక ఆనియన్, కొన్ని వెల్లుల్లి వేసుకోవాలండి. రుచికి తగినంత సాల్ట్, కొంచెం పసుపు లైట్గా, వేయించుకున్నటువంటి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేవి దూర దూర వేయించుకోవాలండి, మాడిపోకూడదు. ఇప్పుడు ఇది బాగా పేస్ట్ లాగా ఇలా గట్టిగా తయారు చేసుకోవాలి. మనం నాలుగు వైపులా కట్ చేసి పెట్టుకున్నప్పుడు పక్కకి వెళ్ళిపోకుండా ఉండాలండి, గట్టిగానే. ఎక్కువ నీళ్ళు వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ మసాలాని వంకాయలు కట్ చేసుకొని నాలుగు భాగాలుగా అందులోకి పెట్టుకోవాలండి. టమోటాలు కూడా మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని రెండు వైపులా మసాలా పెడితే మనకి ఇలా చూసే చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు కోసము బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలండి.
ఇందులోకి కొంచెం.
అవనేవి బాగా వేగిన తర్వాత చిటపటమని సౌండ్ వస్తుంది కదా, అవి తగ్గిన తర్వాత మనం ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు, టమోటాలు అన్నీ కలిపి ఇందులో వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. అప్పుడు అంతా ఆయిల్ అనేది స్ప్రెడ్ అయ్యి బాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒక నిమిషం తర్వాత మనం ముందుగా మిగిలిపోయినటువంటి మసాలాలో కొన్ని వాటర్ వేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని మనం ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత అనేది రబ్బర్ తీసేసి విజిల్ అలాగే పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అడుగు పట్టి మాడిపోతే స్మెల్ బాగుండదండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది ఇలా పైకి తేలిందంటే మనకి బాగా ఉడికిపోయిందని అర్థం అండి. మనం కావాలనుకుంటే ఒక వంకాయని తీసి చెక్ చేసుకోవచ్చు. మనం వంకాయ తింటే చప్పగా ఉంటుంది కదా, అదే టమోటా అయితే బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.